ఒకప్పుడు టాప్ సినీ ప్రొడ్యూసర్ అశ్విని దత్ ఈ మధ్య సినిమాలు చేయలేక చాలా కామ్గా ఉంటున్నారు. ఆయన ఆఖరుగా తీసిన చిత్రం జూనియర్ NTR తో తీసిన సినిమా శక్తి. మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంతో అటు జూనియర్ NTR కు ఇటు అశ్విని దత్కు భారీ నష్టాన్ని కలిగించింది. దాంతో తనకు సినిమాలు నిర్మించే సామర్థ్యం తగ్గిపోయింది అనుకున్నారో ఏమో, తన కుమార్తెలు ప్రియాంక దత్, స్వప్నాదత్లకు చిత్ర నిర్మాణం చేయమని అప్పచెప్పారు. అప్పటి నుంచి ఆయన కుమార్తెలు వీళ్ళు ఇద్దరు ఎంతో చాతుర్యంతో సినిమా ప్రొడక్షన్ చేస్తూ వస్తున్నారు. వీరికి జూనియర్ NTR తో ఒక స్నేహబంధం ఉంది. ఎందుకంటే అశ్విని దత్ ఎన్టీ రామారావుతో ఎన్నో చిత్రాలు నిర్మించారు. జూనియర్ NTR కి అశ్విని దత్ కూడా సొంత తాతయ్య లాంటివాడు. దాంతో Jr NTR అశ్విని దత్ కుమార్తెలకు కూడా సొంత కుటుంబ సభ్యునిలా కలిసిమెలిసి ఉంటున్నారు. ఇంకా వీళ్ళ జీవితంలో జరిగిన ఒక ముఖ్య ఘటన ఇప్పుడు చూద్దాం. అశ్విని దత్ కుమార్తె స్వప్నాదత్ ప్రసాద్ వర్మ అనే ఒక వ్యక్తిని ప్రేమించింది. వీళ్ళ ప్రేమ వ్యవహారం అశ్విని దత్తుకు అస్సలు నచ్చలేదు. వీళ్ళ వివాహాన్ని ఆయన పూర్తిగా వ్యతిరేకించారు. స్వప్నాదత్తుకు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తండ్రిని ఎలా ఒప్పించాలా, తాను ఇష్టపడేవాడిని ఎలా పెళ్లి చేసుకోవాలా అనేది తన ముందు ఉన్న సమస్య. మొత్తానికి ఈ విషయం Jr NTR దాకా వచ్చింది. స్వప్నాదత్ పడుతున్న బాధ Jr NTR వెంటనే అర్థం చేసుకున్నాడు. అదృష్టం కొద్దీ ప్రసాద్ వర్మ జూనియర్ NTR కు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. దాంతో స్వప్నాదత్ను భయపడవద్దు అని చెప్పి నాన్నతో నే మాట్లాడతాను, తాను ధైర్యంగా ఉండమని భరోసా ఇచ్చాడు. Jr NTR 10 నిమిషాలు అశ్విని దత్ ఏం మాట్లాడాడో ఎలా మాట్లాడాడో ఎవరికీ తెలియదు. స్వప్నాదత్ ప్రసాద్ వర్మల కళ్యాణానికి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైన స్వప్నాదత్, మా నాన్నను ఎలా కన్విన్స్ చేశావు తారక్ అని ఎన్నోసార్లు అడిగినా రజనీకాంత్ భాషా స్టైల్లో నిజం చెప్పాను అని అన్నాడంట. ఆ నిజం ఏమిటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అలా 6 ఏళ్లు గడిచిపోయింది. ఇప్పుడు స్వప్నాదత్ ప్రసాద్ వర్మ ఎంతో ఆనందంగా ఉన్నారు. తారక్ వల్లే నా లైఫ్ ఇలా ఉంది, he is great అని స్వప్నాదత్ తన సన్నిహితులతో చెప్పుకుందిట. హీరోయిజం అంటే ఇదేనా?